హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో మనము dosakaya pacchadi చేసుకుందాము. దోసకాయ పచ్చడిని ఐదారు రకాలుగా చేస్తానన్నమాట. నేను ఇంతకుముందు అయితే నేను ఒక dosakaya pacchadi రెసిపీ షేర్ చేశాను. ఈ రోజు ఇంకొక రకమైన dosakaya pacchadi చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి, రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది అనమాట. అండి అన్నంలోకే కాదు అన్ని టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. మరి ఇంకెందుకు కావాల్సిన రెండు రోజులు నిల్వ ఉండే దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. ముందుగా అయితే నేను ఇక్కడ రెండు దోసకాయలు తీసుకున్నానండి. ఈ రెండు దోసకాయలతో పచ్చడి చేయను, నేనైతే ఒక్క దోసకాయతోటే చేస్తాను. కానీ దోసకాయ పండు అవుతుందో చేదు అవుతుందో, ఒకటి పండు అయితే ఒకటి చేదైతే ఇంకొకటి యూస్ చేసుకోవచ్చు అన్నట్లుగా రెండు తెచ్చానమాట. మా వారు ఈరోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చారండి, అందులో దోసకాయలు తెచ్చారు. దోసకాయ తేగానే నాకు ఈరోజు అయితే ఎందుకో ఆ dosakaya pacchadi ఈ dosakaya pacchadi చేసుకోవాలనిపించింది. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే దోసకాయ పీల్ చేసుకుందాము. ఈ మధ్య దోసకాయలు ఎప్పుడు తెచ్చినా చేదే అవుతున్నాయండి, ఎందుకో తెలియదు కానీ ఒక్కొక్కసారి అయితే కేజీ తెస్తే కేజీ చేదు అయిపోతున్నాయి అనమాట. ప్రాణం ఉసూరు అనిపిస్తుంది. కేజీ యాభై అరవై పెట్టి తెచ్చిన రోజుల్లో కూడా కేజీకి మూడో, బాగా పెద్దవి అయితే రెండు వస్తాయి, రెండు చేదు అయిపోతాయి ఒక్కోసారి, ఒక్కోసారి మూడు చేదు అయిపోతాయి, చెప్పలేము. కాకపోతే అంత వేస్ట్గా పోయినా సరే మా వారు ఈ dosakaya pacchadi అంటే తనకు చాలా ఇష్టం అండి. అందుకోసం కంపల్సరీ దోసకాయ అయితే తెస్తారనమాట. దోసకాయ మునక్కాయ కర్రీ అంటే కూడా బాగా ఇష్టం అనమాట. ఇప్పుడు మార్కెట్లో మునక్కాయలు బాగా దొరుకుతున్నాయి కదా, సరే దోసకాయ మునక్కాయ కర్రీ కూడా ఒకసారి చేయమన్నారు. చేదేనండి, సరే ఒక్కాయ చేదైపోయింది కదా, ఇంకోటన్నా చూద్దామండి, పండు అవుతుందేమో, ఇదైనా పండు అయితే బాగుండు. అంతేనండి, ఎప్పుడు దోసకాయలు తెచ్చినా ఎక్కువ చేదు అయిపోతున్నాయి, ఎందుకో చెప్పలేము. ఇది పండేనండి, దీంతో పచ్చడి చేస్తున్నాము. ఏదోలేండి ఒకటైనా పండైంది. సరే దీన్ని అయితే ముక్కల్లా కట్ చేసుకున్నాము. మరీ సన్నగా ఏమీ అవసరం లేదండి, కొంచెం మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట దోసకాయని. సరే నెక్స్ట్ వచ్చి ఇందులోకి ఒక రెండు టమాటాలు వేసుకుందాము. సరేనండి, కూరగాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుందాము.
పచ్చడి కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దాంతోపాటే ఒక రెండు టమాటాలు కూడా వేసుకోవాలన్నమాట. అలాగే కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలపాలి. ఇందులోనే పులుపుకు తగినట్లుగా కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ముక్కలు మగ్గేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఏమాత్రం అడుగంటినా మన పచ్చడి టేస్ట్ అంతా మారిపోతుంది. పచ్చడే కాదండి, ఏ కూరైనా ఏ రెసిపీ చేసినా సరే అడుగంటనివ్వకుండా మనం ప్రిపేర్ చేసుకుంటే కూర టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, దోసకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి, చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర తీసుకుని ఇలా కట్ చేసుకుని ఇందులోకి వేసేసుకోవాలి. కాడలతో సహా వేసేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి, మరి సన్నగా తరిగి వేయొద్దు. వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొత్తిమీర ఏమి వేగనవసరం లేదండి, ఈ వేడికే కొత్తిమీర కొంచెం మగ్గి పచ్చి పచ్చిగా తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత పచ్చడి చేసుకుందాము. చూడండి, ఇవైతే ఆరిపోయినాయండి, వేడి తగ్గిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి చేసుకుందాము. ఏ రోటి పచ్చడి అయినా సరే ఏ రోటి పచ్చడి అయినా సరే వీలుంటే రోట్లో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కానీ ఈరోజు నేను మిక్సీలో వేసి చూపిస్తున్నాను. మిక్సీలో వేసినా సరే రోటి పచ్చడి టేస్టీగా రావాలంటే రోట్లో చేసినట్టు చేయాలన్నమాట. వీటినైతే నేను ముందు మిక్సీ జార్లో వేస్తున్నాను. టమాటా పచ్చడి అలాంటి వాటికైతే ముందు మిక్సీలో వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటా వేసుకోవాలి. కానీ ఇది దోసకాయ పచ్చడి కదా, దోసకాయ ముక్కలు కొంచెం గట్టిగానే ఉంటాయి కాబట్టి, అంటే మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోవు కాబట్టి వేగిన తర్వాత కూడా అన్నీ కలిపే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపాను ఉప్పు వేసుకుందాము. కల్లుప్పు వేసుకోవాలండి, పచ్చళ్ళు టేస్టీగా ఉండాలంటే కల్లుప్పే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టాలండి. జస్ట్ మిక్సీ స్విచ్ అలా ఆన్ చేసి వెంటనే ఆఫ్ చేస్తూ అలా మూడు నాలుగు సార్లు తిప్పితే చాలు, బరకగా వస్తుంది అనమాట. లేదు పేస్ట్ లాగా చేసేసామ లేదు పేస్ట్ లాగా అయిపోయింది పచ్చడి అంటే మాత్రం పచ్చడి టేస్ట్ అంతా పోతుంది. మనం మిక్సీలో వేసుకున్నా సరే పచ్చడి రోట్లో చేసిన ఫీల్ కలగాలంటే జస్ట్ అలా ఆన్ చేసి ఆఫ్ చేయాలన్నమాట.
చూడండి, పచ్చడి అయితే మిక్సీ పట్టుకొచ్చాను. చూసారా, అచ్చంగా రోట్లో చేస్తే మనకి ఎలా ఉంటుందో అంత బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారా చూసారా ఇంత బరకగా పట్టుకోవాలన్నమాట పచ్చడి. మనకి రోట్లో నూరితే ఎలా ఉంటుందో అచ్చంగా అలాగే కనిపిస్తూ ఉండాలన్నమాట, అక్కడక్కడ తొక్కలు తొక్కలుగా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. తాలింపు పెడితే ఏ పచ్చడి టేస్ట్ అయినా డబుల్ అవుతుందండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని తాలింపు కోసం దీనిలోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూను సాయి మినపప్పు కానీ ఇలా పొట్టు మినపప్పు కానీ వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు చిత్త కొట్టుకొని వేసుకోవచ్చండి. మా చిన్న అబ్బాయికి వెల్లుల్లిపాయలు పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. వీడియో తీసేది వాడే వద్దంటున్నాడని వేయలేదు. తర్వాత కావాలనుకుంటే ఇంగో ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు ఇంగో కూడా వేసుకోవచ్చు. తాలింపు అయితే చక్కగా వేగిపోయింది కదా. వేగిపోయిన తాలింపు తీసుకొచ్చి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో కలిపేసుకోవటమే.
మా అబ్బాయికి ఇష్టం లేకపోయినా తాలింపులో నేనైతే వెల్లుల్లి రెబ్బలు వేస్తానండి. తినేటప్పుడు వాడే ఏరుకుంటాడని. వీడియో తీసేది వాడు కాబట్టి వద్దు వద్దని వేయనివ్వలేదు. మీరైతే వేసుకోండి.
కదండి, మన dosakaya pacchadi అయితే రెడీ అయిపోయింది. ఇది రెండు రోజులు నిల్వ ఉంటుందండి. ఇది మనం చక్కగా దోసకాయల్ని ఉడికించుకొని చేసుకున్నాం కదా. ఇది ఇది చక్కగా మనం దోసకాయలను కూడా వేయించుకొని మగ్గించుకొని చేసుకున్నాం కదా, రెండు రోజులు నిల్వ ఉంటుంది. అన్నంలోకే కాదు ఏ టిఫిన్స్ లోకైనా చాలా బాగుంటుంది అనమాట. మెయిన్గా దోశల్లోకి అయితే అదిరిపోతుందండి. మరి మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ dosakaya pacchadi వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ dosakaya pacchadi వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye.